హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఏపీలో ఉండేవారికి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. అక్టోబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లతో పాటు వీటితో పాటు మరొక 15,000 రూపాయలు వీరికి అకౌంట్లో జమ చేస్తున్నారు. అన్ని జిల్లాలకు అక్టోబర్ 1వ తేదీని అకౌంట్లో జమ చేస్తారంటండి. అవి అమౌంట్ దేనికి సంబంధించినవి అనేది చెప్తానండి. ఏపీలో పెన్షన్స్ అనేవి అక్టోబర్ నెలే కాదండి, ప్రతి ఒక్క నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీ జరుగుతుంది కదా. అక్కడ సాధారణ వికలాంగులకు 6,000 రూపాయలు, ఇక ఒంటరి వితంతు ఇంకా వృద్ధాప్య పెన్షన్లు 4,000 రూపాయలు, ఇంకా పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి అంటే పూర్తి వైకల్యం కలిగిన మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయలు ఏపీలో ఇస్తున్నారు కదండి. ఈ పెన్షన్లతో పాటు 1వ తేదీని వాహన మిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు అకౌంట్లో జమ చేయబోతున్నారు. ఈ రెండు ఒకటేసారి ప్రారంభించబోతున్నారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ పథకం అయితే ప్రారంభించబోతున్నారు. ఎటు 1వ తేదీన పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తున్నారు కదా, ఆ పెన్షన్లతో పాటు ఈ పథకాన్ని కూడా అంటే వాహనమిత్ర పథకాన్ని కూడా 15,000 రూపాయలు డ్రైవర్లకి అకౌంట్లో జమ చేయబోతున్నారండి. ఈ వాహనమిత్ర పథకానికి అర్హులైన వారు అందరూ కూడా ఎన్బిఎం పోర్టల్లో చెక్ చేసుకోండి. ఎన్బిఎం పోర్టల్లో చెక్ చేసుకుంటే మీకు ఆధార్ నెంబర్తో చెక్ చేసుకుంటే మీరు అర్హులా కాదా అనేది తప్పకుండా తెలుస్తుందండి. మీకు ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీకు అకౌంట్లో డబ్బులు పడతాయా లేదా అనేది ఎన్బిఎం పోర్టల్లో చెక్ చేసుకోండి. మీ ఆధార్ నెంబర్ ఒకటి సబ్మిట్ చేస్తే ఇయర్ ఒకటి సెలెక్ట్ చేసుకుంటే తప్పకుండా మీకైతే ఎలిజిబుల్లా కాదా అనేది ఆ పోర్టల్ ద్వారా చెక్ చేసుకోవచ్చండి. మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. వాహనమిత్ర డబ్బులు, పెన్షన్ డబ్బులు ఒకటేసారి రిలీజ్ చేస్తారంటే ఏపీలో 1వ తేదీన ఈ రెండు పథకాల కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు వాహనమిత్ర పథకం ఎలిజిబుల్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో అర్థం కాకపోతే మీలో ఎక్కువ మంది కనుక కామెంట్స్ చేస్తే తప్పకుండా నేను వాహనమిత్రకి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియో ద్వారా తప్పకుండా తెలియజేస్తాను. అది మీరులో ఎంతమంది పెట్టమంటారనే కామెంట్ల మీదే ఆధారపడి ఉంటుందండి. ఒకవేళ మీరు కనుక ఎక్కువ మంది అడిగితే కనుక తప్పకుండా నేను ఆ వీడియో చేస్తాను. ఎలా చెక్ చేసుకోవాలో, ఎలిజిబుల్ లిస్టు ఎలా చెక్ చేసుకోవాలనేది పూర్తి వివరాలు నేను వీడియో పెడతాను. సో ఏపీలో పెన్షన్స్తో పాటు 1వ తేదీన వాహనమిత్ర డబ్బులు 15,000 రూపాయలు కూడా రిలీజ్ చేయబోతున్నారు అన్ని జిల్లాలకు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.